నమస్తే అందరికీ, మన IVL Academy YouTube ఛానల్కి స్వాగతం. 2 రోజుల క్రితం నేను ఒక తెలుగు కథను, అంటే అసలైన ధనవంతుడు అనే కథను ఇంగ్లీష్లోకి అనువదిస్తూ ప్రతి వాక్యాన్ని సులభమైన ఇంగ్లీష్లోకి అర్థం చెప్తూ తెలుగులో వివరణతో సహా మీతో పంచుకున్నాను. అది ఆ కథ యొక్క మొదటి భాగం. అందులో చాలామంది ఆదరణ చూపించి ఇంకా మిగిలిన కథను కూడా చెప్పమని అడిగారు. అందుకే ఈరోజు మనం ఆ కథ యొక్క రెండో భాగం చూడబోతున్నాం. ఈ వీడియోలో కూడా మునుపట్లాగానే ప్రతి వాక్యాన్ని ఇంగ్లీష్లో చెబుతూ అర్థం చెప్పి అవసరమైన చోట్ల తెలుగులో కూడా స్పష్టత ఇస్తాను. కాబట్టి మీరు మిస్ కాకుండా మొదటి నుంచి చివరి వరకు వీడియో చూడండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి, మనం అసలైన ధనవంతుడు అనే కథ గురించి చెప్పుకున్నాం. ఈ Part 1 యొక్క వీడియోను నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ని అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి ఈ Part 1 వీడియోను కూడా చూడొచ్చు. మనం గత వీడియోలో ఎక్కడి వరకు చెప్పుకున్నామంటే, అందులో నుంచి ఓ రూపాయి ఇస్తానులే అంటూ తన జేబులో నుంచి డబ్బు తీసి ముసలాయన చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు ప్రదీప్. ఇక్కడి వరకు Part 1గా చెప్పొచ్చు. మళ్ళీ ఇక్కడ కాసేపటి తర్వాత అనే నుంచి మొదలుపెట్టి అలవాటు చేసుకున్నాడు అని ఇక్కడి వరకు Part 2గా చెప్పొచ్చు. ఎందుకంటే చాలామంది ఈ వీడియోని చేయమంటున్నారు కాబట్టి మళ్ళీ మిగిలిన భాగం కూడా చేయడం జరుగుతుంది. కాసేపటి తర్వాత అనంత్ కూడా క్లాస్కి వెళ్ళిపోయాడు. కాసేపటి తర్వాత, ఏ లిటిల్ లేటర్. ఏ లిటిల్కి లిటిల్కి మధ్య డిఫరెన్స్ ఏంటంటే, కేవలం లిటిల్ లేటర్ అంటే ఏమీ సమయం ఉండదు. ఏ లిటిల్ అంటే కొంచెం సమయం. అనంత్ కూడా క్లాస్కి వెళ్ళిపోయాడు. Anant also went to class. Anant also కూడా, వెంట్ అనేది ఇక్కడ వీటిలో ఉంది, టు క్లాస్. అనంత్ కూడా క్లాస్కి వెళ్ళిపోయాడు. మనం ఇదంతా కూడా కేవలం పాస్ట్ టెన్స్లోనే చెప్పుకుంటున్నాం. మనం కథలను ప్రెజెంట్ టెన్స్లో చెప్పుకోవచ్చు, పాస్ట్ టెన్స్లో చెప్పుకోవచ్చు. ఆ రోజు లంచ్ బ్రేక్లో పిల్లలందరూ భోజనం చేస్తున్నారు. ఆ రోజు the day comma lunch బ్రేక్లో పిల్లలందరూ భోజనం చేస్తున్నారు. ఇక్కడ పిల్లలందరూ అనేది సబ్జెక్ట్ కాబట్టి all the children were eating their meals. All the children పిల్లలందరూ, వర్ ఈటింగ్ ఇది పాస్ట్ కంటిన్యూస్లో ఉంది. దీని యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus was were plus V4 plus object. ఇక్కడ ఆల్ the children అనేది సబ్జెక్ట్గా చెప్పాలి, వర్ అని చెప్పడం జరిగింది. ఇక్కడ వర్ అనేది హెల్పింగ్ వర్బ్, ఎందుకంటే చిల్డ్రన్ అనేది ప్లూరల్, బహువచనంలో ఉంది కాబట్టి. చైల్డ్ అంటే సింగులర్, చిల్డ్రన్ అంటే ప్లూరల్. చైల్డ్ వచ్చినప్పుడు వజ్ రావాలి, చిల్డ్రన్ వచ్చినప్పుడు వర్ రావాలి. ఈటింగ్ అంటే ఈటింగ్ అనేది V4, eat V1, ate V2, eaten V3, eating V4, eats V5, to eat V6. Their meals అంటే వారు భోజనం చేస్తున్నారు. ఎప్పుడు? During lunch break. ఎప్పుడు లంచ్ చేస్తున్నారు? During lunch break. During lunch break. ఆ రోజు లంచ్ బ్రేక్ లో పిల్లలందరూ భోజనం చేస్తున్నారు. That day all the children were eating their meals. ఇక్కడ మీల్స్ అంటే భోజనం. డ్యూరింగ్ లంచ్ బ్రేక్. మనం ఈ డ్యూరింగ్ లంచ్ బ్రేక్ అనేది that day పక్కన కూడా రాసుకోవచ్చు. During lunch break all the children were eating their meals అనొచ్చు, లేదా all the children were eating their meals during lunch break అని కూడా చెప్పొచ్చు. అంటే రెండు రకాలుగా కూడా చెప్పొచ్చు. ఈ డ్యూరింగ్ లంచ్ బ్రేక్ అనేది ముందు రాసిన నో ఇష్యూ, అలాగే తర్వాత రాసినా కూడా నో ఇష్యూ. ఒక పక్కన కూర్చున్న అనంత్ దగ్గరికి ప్రదీప్ వచ్చి ఏంట్రా అన్నం తినడం లేదు క్వశ్చన్ మార్క్ లో ఉంది అని అడిగాడు. ఒక పక్కన కూర్చున్న అనంత్ దగ్గరికి ప్రదీప్ వచ్చి, ఇక్కడ సబ్జెక్ట్ ఎవరంటే Pradeep. Pradeep came to Anant. Pradeep came, Pradeep వచ్చాడు. ఇది V2లో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. టు అనంత్, అనంత్ దగ్గరికి వచ్చి, అనంత్ ఎక్కడ కూర్చున్నాడు? ఒక పక్కన కూర్చున్న Anant. Who sat quietly in a corner. Who అనేది రిలేటివ్ ప్రొనౌన్. సాట్ అంటే కూర్చున్నారు, క్వైట్లీ ఇన్ ఎ కార్నర్. ఎవరైతే ఒక మూల లేదా ఒక పక్కన కూర్చున్నారో అతనే అనంత్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయొచ్చు. Pradeep came to Anant who sat quietly in a corner. ఒక మూలన కూర్చున్నటువంటి అనంత్ దగ్గరికి ప్రదీప్ వచ్చి ఏంట్రా అన్నం తినడం లేదు అని అడిగాడు. And asked, hey why aren't you eating lunch? ఏంట్రా, ఇక్కడ ఇన్వర్టెడ్ కామా ఉంది. ఏంట్రా అన్నం తినడం లేదు అనే దానికి ఇన్వర్టెడ్ కామా ఉంది కాబట్టి ప్రజెంట్ టెన్స్ లో రాసుకోవచ్చు. అండ్ ఆస్క్డ్ అడిగాడు. Pradeep came to Anant who sat quietly in a corner and asked, hey why aren't you eating lunch? వచ్చు. హే అంటే ఏంట్రా, why aren't you eating lunch? Why aren't you eating, ఇది క్వశ్చన్ లో ఉంది, అలాగే ప్రెసెంట్ కంటిన్యూస్ లో ఉంది. Why aren't, aren't అని పలకాలి. Aren't you, why aren't you eating lunch లేదా why are you not అని కూడా చెప్పొచ్చు. రెండు రకాలుగా చెప్పొచ్చు. Why aren't you అనొచ్చు, లేదా why are you not eating lunch రెండు రకాలుగా కూడా చెప్పొచ్చు. ఒక పక్కన కూర్చున్న అనంత్ దగ్గరికి ప్రదీప్ వచ్చి ఏంట్రా అన్నం తినడం లేదు అని అడిగాడు. Pradeep came to Anant who sat quietly in a corner and asked, hey, why aren't you eating lunch? వాడు తన లంచ్ బాక్స్ ను స్కూలుకి వచ్చే దారిలో ఆకలితో కనిపించిన ఓ ముసలాయనకు ఇచ్చేశాడట టక్కున చెప్పాడు మరో విద్యార్థి రవి. బిఫోర్ అనంత్ రిప్లైడ్, అనంత్ తిరిగి సమాధానం ఇచ్చే లోపల another student Ravi quickly said. Another student మరొక విద్యార్థి రవి, సెడ్ క్విక్లీ వెంటనే టక్కున చెప్పాడు. ఈ ప్రదీప్ అనేటటువంటి వ్యక్తి అనంత్ని అడిగాడు, ఏంట్రా అన్నం తినడం లేదు అని అడిగినప్పుడు అనంత్ సమాధానం ఇచ్చే లోపల మరొక విద్యార్థి రవి తక్కున చెప్పాడు. ఏమని చెప్పాడు? వాడు తన లంచ్ బాక్స్ స్కూల్కి వచ్చేదారిలో ఆకలితో కనిపించిన ఓ ముసలాయనకు ఇచ్చేశాడట. He gave his lunch box to an old man he saw on the way to school who was starving. He gave his lunch box. He అంటే అనంత్, గేవ్ ఇచ్చాడు, his lunch box అతని యొక్క lunch box, to an old man ఓ ముసలాయనకు ఇచ్చేశాడట. He gave his lunch box to an old man. స్కూల్కి వచ్చే దారిలో, on the way to school. On the way to school అంటే స్కూలుకు వచ్చే దారిలో ఆకలితో కనిపించినటువంటి ఓ ముసలాయనకు ఇచ్చేశాడట. He saw అతను చూసినటువంటి, who was starving. Starving అంటే ఎక్కువ ఆకలితో ఉండడం. Who was starving ఆకలితో కనిపించిన ఓ ముసలాయనకు ఇచ్చేశాడట. He gave his lunch box to an old man ఒక ముసలాయనకు ఇచ్చేశాడు. He saw on the way to school అంటే దారిలో కనిపించినటువంటి ఓ ముసలాయనకు. ముసలాయన పరిస్థితి ఎలా ఉంది? Who was starving ఆకలితో కనిపించినటువంటి ముసలాయనకు ఇచ్చేశాడట టక్కున చెప్పాడు విద్యార్థి. Before Anant replied, another student Ravi said quickly, he gave his lunch box. ఈ గేవ్ అనేది V2లో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. అన్ ఓల్డ్ మ్యాన్ ముసలాయనకు, he saw on the way to school అంటే దారిలో కనిపించినటువంటి. ఇలాంటి ఫ్రేజెస్ నోట్ చేసుకోవాలి. On the way to school, who was starving అంటే ఆకలితో అలమటిస్తున్నటువంటి అని కూడా చెప్పొచ్చు. మరి ఇప్పుడు నీకు అన్నం ఎలా అడిగాడు Pradeep. Then how will you manage now asked Pradeep. Then how will you manage అంటే ఇప్పుడు నీకు అన్నం ఎలా, అంటే నువ్వు దాన్ని ఇప్పుడు ఎలా మేనేజ్ చేస్తావు. ట్రూ ట్రాన్స్లేషన్ కొన్నిసార్లు పనికిరాదు. ఇప్పుడు నువ్వు ఎలా మేనేజ్ చేస్తావు, నీకు ఇక్కడ ఒక డౌట్ రావాలి, ఎందుకంటే ఇది సింపుల్ ఫ్యూచర్ లో ఉంది. Then how will you manage now మనం చెప్పుకునేది పాస్ట్ టెన్స్, మరి ఫ్యూచర్ టెన్స్ ఎలా వచ్చిందంటే ఇది డైరెక్ట్ స్పీచ్ లో ఉంది కాబట్టి మనం ఇలా రాసుకోవాలి. డైరెక్ట్ స్పీచ్ లో ఇన్వర్టెడ్ కామాస్ లో ఉన్నప్పుడు యాజ్ it is గా ఏ టెన్స్లో అయితే చెప్పుకున్నామో ఆ టెన్స్లోనే రాయాలి. How will you manage అంటే ఇప్పుడు వాటిని ఎలా మేనేజ్ చేస్తావు. ఒక్క పూటే కదా పర్వాలేదు. It's just one meal, it's okay. ఒక్క పూటే, ఒక భోజనమే, it's okay పర్వాలేదు. ఆ తాత 3 రోజుల నుంచి ఏమీ తినలేదట. That grandpa said he hadn't eaten anything for 3 days. That grandpa ఆ తాత, సెడ్ చెప్పాడు. ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది. He hadn't eaten మనం డైరెక్ట్ స్పీచ్లో చెప్తే he hasn't eaten, present perfect tense లో ఉండాలి. ఇండైరెక్ట్ లో చెప్తున్నాం కాబట్టి పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. He hadn't eaten anything ఏమీ తినలేదట, ఫర్ 3 డేస్ 3 రోజుల నుంచి. మనం ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో గత క్లాస్లో చెప్పుకున్నాం. పీరియడ్ ఆఫ్ టైం వస్తే ఫర్ చెప్పాలి, పాయింట్ ఆఫ్ టైం వస్తే సిన్స్ చెప్పాలి. ఫర్ 3 డేస్ 3 రోజుల నుంచి ఏమీ తినలేదు. ఇది ఇండైరెక్ట్ స్పీచ్ లో ఉంది. That grandpa said. గతంలో రెండు పాస్ట్ యాక్షన్ జరిగినప్పుడు ముందు జరిగిన పాస్ట్ యాక్షన్ ని పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో చెప్పాలి, తర్వాత జరిగిన past action simple past tense లో చెప్పాలి. He hadn't eaten anything for 3 days అంటే 3 రోజుల నుంచి ఏమీ తినలేదనేది ముందు జరిగింది. That grand pa said అనేది తర్వాత జరిగింది కాబట్టి ముందు జరిగిన దాన్ని మనం పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో చెప్పాము. He hadn't eaten, eaten అనేది V3. Anything ఏమీ తినలేదట, ఫర్ 3 డేస్. ఆ తాత 3 రోజుల నుంచి ఏమీ తినలేదట, అందుకే నేను తెచ్చుకున్నది ఇచ్చేశాను. That's why I gave him what I brought. That's why అందుకే, మనం that is why అని కూడా చెప్పొచ్చు. I gave him అతనికి ఇచ్చాను, what I brought నేను ఏదైతే తెచ్చుకున్నానో అది ఇచ్చాను అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ వాట్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ప్రతి వాక్యాన్ని ప్రతి పదాన్ని గమనిస్తూ ఉండి ఏ చిన్న సందేహం వచ్చినా అడుగుతూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. సాయంత్రం ఇంటికి వెళ్ళాక తింటాను కదా పర్లేదు అంటూ బదులిచ్చాడు అనంత్. ఎవరికి బదులిచ్చాడు? ప్రదీప్కి బదులిచ్చాడు. I will eat once I go home in the evening, it's no problem, Anant replied. ఇదంతా ఇన్వర్టెడ్ కామాస్లోనే ఉంది, అంటే డైరెక్ట్ స్పీచ్ లో ఉంది. ఒక్క పూటే కదా పర్వాలేదు, ఆ తాత 3 రోజుల నుంచి ఏమీ తినలేదట, అందుకే నేను తెచ్చుకున్నది ఇచ్చేశాను. సాయంత్రం ఇంటికి వెళ్ళాక తింటాను కదా పర్లేదు. I will eat నేను తింటాను. ఇది డైరెక్ట్ స్పీచ్ లో చెప్పడం జరుగుతుంది. వన్స్ I go home ఒకసారి నేను ఇంటికి వెళ్ళిన తర్వాత తింటాను. ఇన్ the evening అంటే సాయంత్రం. It's no problem పర్లేదు, సమస్య ఏం లేదు. అనంత్ రిప్లైడ్.
బదులిచ్చాడు, సమాధానం చెప్పాడు. నేను నా దగ్గర అదనంగా ఉన్న డబ్బులో కొంత దానంగా ఇచ్చాను. కానీ నువ్వు నీ కోసం తెచ్చుకున్న అన్నాన్ని ఇచ్చావు. నిజమైన దానం నీదే, అసలైన ధనవంతుడివి నువ్వే అంటూ తన భోజనంలో సగం అనంత్కు ఇచ్చాడు ప్రదీప్. ఇది మారల్గా చెప్పొచ్చు. నేను నా దగ్గర అదనంగా ఉన్న డబ్బులో కొంత దానంగా ఇచ్చాను. I gave some money from what I had extra. I gave some money, నేను కొంత దానంగా ఇచ్చాను. ఫ్రమ్ నుండి, what I had extra అంటే నేను నా దగ్గర అదనంగా ఉన్న డబ్బులో కొంత దానం ఇచ్చాను. ఫ్రమ్ నుండి, what I had extra నాకు ఏదైతే అదనంగా ఉందో అందులో నుంచి కొంత దానంగా ఇచ్చాను. కానీ నువ్వు నీ కోసం తెచ్చుకున్న అన్నాన్ని ఇచ్చావు. But you gave the food you brought for yourself. But కానీ, you gave the food నువ్వు అన్నాన్ని ఇచ్చావు. You brought for yourself నీ కోసం తెచ్చుకున్న అన్నాన్ని ఇచ్చావు. ఫర్ your self అంటే నీ కోసం, you brought నీ కోసం తెచ్చుకున్న అన్నాన్ని నువ్వు ఇచ్చావు. గేవ్ అనేది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. నిజమైన దానం నీదే, అసలైన ధనవంతుడు నువ్వే. నిజమైన దానం నీదే. Yours is the true act of giving. Yours అంటే నీది, is the true act of giving అంటే నిజమైనటువంటి దానం నీదే. ట్రూ యాక్ట్ ఆఫ్ గివింగ్ అంటే ఇలాంటి నిజమైన దానం నీదే. You are the real rich man అంటే నువ్వే అసలైనటువంటి ధనవంతుడివి. ఇలాంటి కథలను చిన్నపిల్లలకు చెబుతూ ఉండడం వల్ల వారికి మారల్స్ అంటే నీతి తెలుస్తూ ఉంటుంది, అలాగే ఇంగ్లీష్ కూడా నేర్చుకోవచ్చు అంటూ తన భోజనంలో సగం అనంత్కు ఇచ్చాడు Pradeep. Said Pradeep as he shared half of his lunch with Anant. Said Pradeep, Pradeep అన్నాడు. As he shared half of his lunch with Anant. As he shared అంటే అతను పంచాడు, హాఫ్ ఆఫ్ his lunch అతని యొక్క లంచ్లో సగభాగం, విత్ అనంత్ అనంత్తో షేర్ చేసుకున్నాడు. ఎవరు? ప్రదీప్. అప్పటి నుంచి తాను డబ్బున్న వాడినన్న గర్వాన్ని విడిచిపెట్టాడు. అహంకారం లేని దానగుణాన్ని అలవాటు చేసుకున్నాడు. ఎవరు? Pradeep. From that moment on Pradeep gave up the pride he once had in his wealth. He developed a humble heart and a genuine spirit of giving. అప్పటి నుంచి, from that moment on Pradeep gave up the pride. Pradeep వదిలేశాడు.
గేవ్ అప్ అంటే వదిలేశాడు, గివ్ అప్ అంటే వదిలేయడం. The pride అంటే గర్వాన్ని విడిచిపెట్టాడు. He once had in his wealth అంటే తాను డబ్బున్నవాడన్న గర్వాన్ని విడిచిపెట్టాడు. ఒకప్పుడు అతనికి డబ్బున్నదనే గర్వం ఉండేది, అతను విడిచిపెట్టేశాడు. He developed a humble heart and genuine spirit of giving. అహంకారం లేని దానగుణాన్ని అలవాటు చేసుకున్నాడు. He developed అంటే అలవాటు చేసుకున్నాడు, అంటే అభివృద్ధి చేసుకున్నాడు. ఏ హంబల్ హార్ట్ అహంకారం లేనటువంటి, a genuine spirit of giving అంటే దానగుణాన్ని అలవాటు చేసుకున్నాడు. అహంకారం లేని దానగుణాన్ని అలవాటు చేసుకున్నాడు ప్రదీప్. ఎవరిని చూసి? అనంతుని చూసి. ఇలా మీరు ప్రతిరోజు ఏదో ఒక చిన్న తెలుగు ఆర్టికల్ని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీరు ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నించండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.